Veterinary Vignanam YouTube channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు ప్రజానీకానికి అందరికీ ఉపయోగపడే ఒక చక్కటి అంశం గురించి వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్లో తెలుసుకుందాం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ముక్కలేందే ముద్ద దిగని వారు 98% పైగా ఉన్నారంటే ఆశ్చర్యం కలుగుతుంది. చికెన్, మటన్, ఫిష్ల్లో ఏదో ఒకటి తీసుకుంటే కానీ పూట గడవని వాళ్ళు చాలామంది ఉన్నారు. కొందరికి మటన్ ఇష్టమైతే అది ఆరోగ్యానికి బెస్ట్ అని చెప్తూ ఉంటారు. కొంతమందికి చికెన్ ఇష్టమైతే ఇది బ్రహ్మాండం మటన్ కంటే అని కొంతమంది చెప్తుంటారు. ఈ రెండింటికంటే బెస్ట్ చేపలని కొంతమంది వాదిస్తూ ఉంటారు. ఆ విధంగా వాదిస్తూనే ఏదో ఒక ముక్క లాగేస్తుండడం మనం చూస్తూనే ఉంటాం. ప్రతి వ్యక్తి cholesterol కు దూరంగా ఉండాలని కోరుకుంటారు. అదేవిధంగా గుండె పదిలంగా ఉండాలని కోరుకుంటారు. మెదడు చక్కగా పనిచేయాలని, శరీర బరువు నియంత్రణగా ఉండాలని కోరుకుంటారు. కోరికల్ని దృష్టిలో పెట్టుకొని ఈ మూడిట్లలో అంటే చికెన్, మటన్, ఫిష్ ఈ మూడిట్లలో ఏది బెటరో ఒక్కసారి డిస్కస్ చేద్దాం. డిస్కషన్లోకి వెళ్ళే ముందు ముందుగా రెండు విషయాలు మీరు గమనించాలి. ఒకటి ఏంటంటే మాంసంలో ప్రధానంగా రెండు రకాలు ఉంటాయి. ఒకటి వైట్ మీటు, రెండవది రెడ్ మీటు. వైట్ మీట్ అంటేనేమో కోళ్ళ నుంచి వచ్చేది, పక్షుల నుంచి వచ్చేది, రొయ్యలు, చేపల నుంచి వచ్చే మాంసాన్ని వైట్ మీట్ అంటారు. రెడ్ మీట్ అంటేనేమో గొర్రెల మాంసం, మేకల మాంసం, పంది మాంసం, పశు మాంసం, ఇటువంటివన్నీ రెడ్ మీట్ కింద వస్తాయి. రెండవది ఏంటంటే కొవ్వు పదార్థాల్లో రెండు రకాలు ఉంటాయి. శాచురేటెడ్ ఫ్యాట్స్ అని ఉంటాయి, అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ అని ఉంటాయి. శాచురేటెడ్ ఫ్యాట్స్ అంటేనేమో శరీరంలో cholesterol పెరగడానికి దోహదపడతాయి, గుండె వ్యాధుల సమస్యలు పెంచడానికి దోహదపడతాయి. ఏవి? Saturated fats. Unsaturated fats అంటేనేమో వాటిని హెల్దీ ఫ్యాట్స్ అంటారు. cholesterol ను తగ్గిస్తాయి, గుండెకు సంబంధించిన వ్యాధులు కూడా రాకుండా చూస్తాయి. ఫ్యాట్స్లలో, కొవ్వు పదార్థాలలో అన్సాచురేటెడ్ ఫ్యాట్సే బెటర్ శాచురేటెడ్ ఫ్యాట్స్ కంటే. సరే, ఈ రెండు విషయాలను మీరు గుర్తుపెట్టుకోండి. ఇక అసలు టాపిక్లోకి వెళ్దాం. ఇప్పుడు డిస్కస్ చేయబోయే మాంసము, చేపలు, చికెన్ వీటిలో ఏది బెటర్ అని తెలవాలంటే వాటిల్లో ఉండే న్యూట్రిషన్ పదార్థాలు ఏంటి అని తెలుసుకుంటే మనకు ఈజీగా తెలిసిపోతుంది. ముందుగా చేపల విషయానికి వస్తాం. చేపల్లో పోషక విలువలు ఆ చేపల రకాన్ని బట్టి మారతాయి. ఉదాహరణకు సాల్మన్ చేపలు ఉన్నాయనుకోండి, అవి బ్రహ్మాండమైన చేపలు. చేపలన్నింటిలో 100 గ్రాములు వండిన చేపల్ని కనుక తీసుకుంటే దాని ద్వారా 120 నుంచి 200 కిలో క్యాలరీల శక్తి లభ్యమవుతుంది. చేపల్లో గుండె ఆరోగ్యానికి, మెదడు పనితీరుకు సపోర్ట్గా ఉండే omega 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి, 0.5 నుంచి 2 గ్రామ్స్ వరకు. ఇంకా కొవ్వు విషయానికి వస్తే 5 నుంచి 12 గ్రాములు ఉంటుంది. మటను, చికెన్తో పోలిస్తే దీంట్లో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి, శాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ తక్కువ ఉంటాయి. ముందు మనం మాట్లాడుకున్నాం అన్సాచురేటెడ్ ఫ్యాట్సే ఆరోగ్యానికి మంచిదని. అటువంటి అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ చేపల్లో ఎక్కువ ఉంటాయి. చేపల నుంచి 20 నుంచి 25 గ్రాముల అత్యధిక నాణ్యత కలిగిన మాంసకృతులు కూడా లభిస్తాయి. cholesterol ఏమో 50 నుంచి 60 మిల్లీగ్రాములు లభిస్తుంది. విటమిన్ డి, బి కాంప్లెక్స్ ఉంటాయి. ఖనిజ లవణాల విషయానికి వస్తే అయోడిన్, సెలీనియం లాంటివి ఉంటాయి. చేపల్లోని ఈ పోషకాలన్నీ పరిశీలించిన తర్వాత చేపల్లో omega 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండడం అందువల్ల గుండె ఆరోగ్యాన్ని ఆకాంక్షించే వారికి చేపలు బెస్ట్ అనే విషయం అర్థమైపోయి ఉంటుంది. ఇక చికెన్ విషయానికి వద్దాం. ఒక 100 గ్రాముల వండిన స్కిన్లెస్ చికెన్ కనుక తీసుకుంటే 165 కిలో క్యాలరీల శక్తి లభిస్తుంది.
చికెన్లో 31 గ్రాముల లీన్ ప్రోటీన్ ఉంటుంది. ఇది చాలా స్పెషాలిటీ. స్కిన్లెస్ చికెన్లో కొవ్వు పదార్థాలు చాలా తక్కువ ఉంటాయి, కేవలం 3.6 గ్రాములు మాత్రమే ఉంటుంది. ఇందులో హానికరమైన శాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ 1 గ్రామే ఉంటాయి. మిగిలిన 2.6 గ్రాములు శరీరానికి ఉపయోగపడే ఫ్యాట్స్ మాత్రమే ఉంటాయి. శక్తి మెటాబాలిజం కావడానికి ఈ ఫ్యాట్స్ దోహదపడతాయి. విటమిన్స్ విషయానికి వస్తే నయాసిన్, B6 లాంటి విటమిన్లు, బి కాంప్లెక్స్ విటమిన్లు లభ్యమవుతాయి. ఖనిజ లవణాలలో ఫాస్ఫరస్, సెలీనియం కూడా ఈ చికెన్ ద్వారా లభిస్తుంది. cholesterol 85 మిల్లీగ్రాములు మాత్రమే చికెన్లో ఉంటుంది. స్కిన్లెస్ చికెన్లో ఉన్నటువంటి పోషకాల్ని మనం పరిశీలిస్తే చికెన్లో ఎక్కువ లీన్ ప్రోటీన్ ఉండడం వల్ల కండరాల వృద్ధికి, ఆరోగ్యమైన శరీర బరువుకు ఎంతగానో ఉపయోగపడుతుందని మనకు అర్థమవుతుంది. మూడవది మాంసం. 100 గ్రాములు వండిన మాంసంలో 250 కిలో క్యాలరీస్ల శక్తి లభిస్తుంది. మాంసంలో శాచురేటెడ్ ఫ్యాట్స్ 20 గ్రాములు ఉంటాయి, అంటే మరీ ఎక్కువ ఉంటాయి. cholesterol 70 నుంచి 80 మిల్లీగ్రాములు ఉంటుంది. ఈ cholesterol కానీ ఈ ఫ్యాట్స్ కానీ చికెను చేపలతో పోలిస్తే చాలా ఎక్కువ ఉంటుంది. కండరాల వృద్ధికి ఉపయోగపడే ప్రోటీన్ కూడా దీంట్లో 25 గ్రాములు ఉంటుంది. బి కాంప్లెక్స్, B12 లాంటి విటమిన్లు ఉంటాయి. ఇనుము, జింక్ లాంటి ఖనిజ లవణాలు మాంసంలో ఉంటాయి. రక్తక్షీణతతో బాధపడే వాళ్ళకి ఈ మాంసంలో ఉండే ఇనుము చక్కగా ఉపయోగపడుతుంది. సరే, ఇప్పుడు మాంసంలోని పోషక విలువలు మనం పరిశీలించిన తర్వాత మాంసంలో ఎక్కువ cholesterol ఉన్నందున గుండెపై దుష్ప్రభావం ఉండే అవకాశం ఉంటుంది. అలాగే శాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ కూడా గుండె ఆరోగ్యాన్ని దెబ్బతీసే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మాంసాన్ని చికెన్, ఫిష్తో పోలిస్తే పరిమితంగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. చికెను, మటను, చేపలు ఈ మూడిట్లో ఏవి బెటరో మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. ఫస్ట్ ప్రిఫరెన్సు చేపలు తీసుకోవడం, సెకండ్ ప్రిఫరెన్సు చికెన్ తీసుకోవడం, థర్డ్ ప్రిఫరెన్సు మటన్ తీసుకోవడం. సరే, విపరీతంగా తినేవారికి ఇవన్నీ వర్తిస్తాయి, కానీ ఎప్పుడో ఒకసారి తినే వాళ్ళకు ఇవి పెద్దగా ఆరోగ్యం మీద దుష్ప్రభావం చూపెట్టే పరిస్థితి ఏముండదు. కాబట్టి శరీరానికి కావాల్సిన పోషకాలు అందాలంటే తప్పనిసరి చేపలు తినండి, చికెన్ తినండి, మాంసం తినండి. అందరికీ ధన్యవాదాలు.